హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ మన పనిని సింప్లిఫై చేసుకోవడానికి మీకు ఒక ఇన్స్టెంట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మనం ఎర్లీ మార్నింగ్స్ ఆఫీస్కి వెళ్ళడానికి, అలాగే పిల్లల స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడమే కాకుండా అందులోకి చట్నీస్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము. మనకి టైం సరిపోదు. అలాంటి టైంలో ఇలా ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 టీ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. ఆ నువ్వులు కొద్దిగా వెచ్చబెట్టుకొని దాన్ని తీసి ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే సేమ్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులో 1 కప్పు వేరుశనగపప్పు వేసుకోండి. ఇలా ఈ వేరుశనగపప్పుని మనం లో ఫ్లేమ్లో నిదానంగా వేపుకోవాలి. ఇలా కాకుండా మనకి కావాలంటే మనం డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. మనం డ్రై రోస్ట్ చేసుకొని ఆ పొట్టు అంతా తీసేసుకొని పప్పుల వరకు కూడా వేసుకోవచ్చండి. ఇలా లో ఫ్లేమ్లోనే మనం వేపుకోవాలి. పప్పు మాడిందంటే మనకి టేస్ట్ తగ్గుతుందన్నమాట. మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నా కూడా బాగా వస్తాయండి. సో చూసారు కదా, మనకైతే పప్పు బాగా వేగిపోయింది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకుంటున్నాను. బాగా చల్లగా అయిపోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా చిటపట్లాడాక అందులో ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మాడకుండా నల్లగా అయిపోకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. త్వరగా ఫ్రై అయిపోతాయండి ఎండుమిర్చి. సో ఇవి తీసి పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లబడ్డాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం వేపు పెట్టుకున్న ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత నువ్వులు,
ఇందులో శనగపప్పు వేస్తున్నానండి. ఒక కప్పు వేరుశనగపప్పుకి పావు కప్పు నుంచి హాఫ్ కప్పు వరకు శనగపప్పు వేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లబడాలండి, లేదంటే మనం మిక్సీ వేసినప్పుడు ఆ వేడి వల్ల మనకి మెత్తగా అంటే ముద్దగా వచ్చినట్టు వస్తుందన్నమాట, పొడి పొడిగా రాకుండా. అందుకని అవి పూర్తిగా చల్లబడాలి. అలాగే కొద్దిగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకొని దీన్ని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలండి, ఫైన్ పౌడర్ లాగా. చూడండి, మనకి పొడి అయితే ఇలా వచ్చింది. ఒకేసారి ఎక్కువసేపు వేయకుండా ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఒకసారి స్పూన్తో కలుపుకుంటూ కాస్త వేడి చల్లారనిచ్చి మళ్ళీ వేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నామంటే మనకి ముద్దగా వస్తుందన్నమాట.
మనకి వేరుశనగపప్పు నుంచి ఆయిల్ అది వస్తుంది కదా, ఆల్రెడీ మనం ఆయిల్తో కూడా వేపుకున్నాం కాబట్టి మనం ఆపుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా మనకి ఎలా పౌడర్ లాగా వచ్చిందో. మరీ సాఫ్ట్గా పౌడర్ లాగా అయితే రాదండి, ఇందులో నుంచి ఆయిల్స్ అవి వస్తాయి కాబట్టి మరీ మెత్తగా రాదు. ఇలా పొడి పొడిగా అయితే ఇలా వస్తుంది. దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకున్నామంటే మనం 15 డేస్ వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు.
ఏమాత్రం టేస్ట్ తగ్గకుండా మనకి చట్నీ పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇందులో ఏమీ కలపాల్సిన అవసరం లేదు, అన్నీ ఆల్రెడీ దీంట్లో మిక్స్ చేసేసున్నాము. మనం సాల్ట్ అన్నీ వేసేసున్నాం కదా, మనం ఒక్క పోపు పెట్టుకుంటే మాత్రం సరిపోతుంది. మనకు కావాలి అనుకున్నప్పుడు ఇట్లా ఒక బౌల్లోకి మనం ఉండే మెంబర్స్ని బట్టి, లేదు చిన్నపిల్లలే ఉన్నారంటే కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 5 to 6 spoons వేసుకొని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మనకి చట్నీ చేయడానికి టైం లేనప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు, మనం బయటికి వెళ్ళాలన్నా, స్కూల్కి పిల్లలకి టైం అయిపోతున్నా ఇలా ఒక 2-3 స్పూన్లు ఇట్లా యాడ్ చేసేసుకొని మనం పోపు వేసి పెట్టేసామంటే పిల్లలు చక్కగా తినేసి వెళ్ళిపోతారండి. మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే పని కూడా తగ్గుతుంది. సో ఇట్లా అంతా ఉండలు లేకుండా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా మనకి చట్నీ ఎలా ఉందో. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఒక్కసారి పోపు పెట్టేసుకుందాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఎండుమిర్చిని ఇట్లా తుంచి వేసుకున్నాను. అలాగే పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసేసుకొని కరివేపాకు కొద్దిగా వేసుకొని మనం తెల్లపాయల్ని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచేసి వేసుకొని మనం ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని దీన్ని మనం చట్నీలో మిక్స్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రెష్గా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూసారా పోపు వేశాక మనకి ఎంత బాగా వచ్చేసిందో. అంతేనండి, ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇడ్లీకి కానీ దోశ కానీ మనం దేంట్లోకైనా దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. చట్నీ చేయలేదు అని వంకలు పెట్టకుండా చక్కగా తినేసి వెళ్ళిపోతారండి. మరి చూసారు కదా ఈ వీడియో. మరి ఈ Instant chutney recipe మీకు నచ్చిందా? మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.